ఓం నమో నారాయణాయ. కాళిదాసు రచించిన సూర్యవంశంలోని ఇరవై తొమ్మిది మంది రాజుల గౌరవగాథను విందాం. వంశము అనేది సూర్యుని వల్లే వచ్చినది. సూర్యుని కంటే ముందు ఏ వంశము లేదు. సూర్యుని మించిన వంశము లేదు. సూర్యుని మించిన తేజోవంతుడు లేడు. సూర్యుని మించిన ఆరోగ్యవంతుడు లేడు. సూర్యుని వల్లే సూర్యవంశం రాజులు అనేవి వచ్చినవి. రాజులలోనే మొదటి స్థానమైన సూర్యుడు ఆరోగ్య ప్రదాత. ఈ సూర్యవంశం రాజుల అందరికీ మూలపురుషుడు సూర్యుడు. మనువు వద్ద నుండి రాముడి వరకు సూర్యుడు వారికి మూలపురుషుడు. మహాకవి కాళిదాసు ఇరవై తొమ్మిది మంది సూర్యవంశం రాజుల గురించి, వారు చేసిన ప్రతిభలను గురించి రచించాడు. అవి విందాం. కాళిదాసు చెప్పినట్లు తేజోరాశిం యథా సూర్యం వంశే అస్మిన్నహం విదుం అంటే ఈ వంశంలో పుట్టిన వారందరూ సూర్యుడు లాంటి ప్రతాపవంతులు అని. సూర్యుని నుండి వంశం ఎలా కొనసాగిందో, ఇరవై తొమ్మిది మంది రాజులు ఎవరో విందాం. మొదటి రాజు వైవస్వత మనువు, రెండవది ఇక్ష్వాకు, మూడు కుకుత్సుడు, నాలుగు వికుక్షి, ఐదు బాణ, ఆరు అనరణ్య, ఏడు ప్రదేమహ, ఎనిమిది త్రసదస్యు, తొమ్మిది ధ్రువసంధి, పది సుదర్శన, పదకొండు అగ్నివర్ణ, పన్నెండు శీఘ్ర, పదమూడు మరుద, పద్నాలుగు ప్రసంజిత్, పదిహేను సుదర్శన, పదహారు ధూమసంధి, పదిహేడు సుమతి, పద్దెనిమిది త్రిదశ, పంతొమ్మిది త్రయారుణ, ఇరవై సత్యవ్రతుడు, ఇరవై ఒకటి హరిశ్చంద్రుడు, ఇరవై రెండు లోపాముద్ర, ఇరవై మూడు భరత, ఇరవై నాలుగు భగీరథుడు, ఇరవై ఐదు కుకుస్థ, ఇరవై ఆరు రఘుడు, ఇరవై ఏడు అజుడు, ఇరవై ఎనిమిది దశరథుడు, ఇరవై తొమ్మిది శ్రీరాముడు. వీళ్ళందరూ కాళిదాసు రచించిన వీళ్ళ చరిత్రల గురించి, ఇరవై తొమ్మిది మంది రాజుల గురించి ఆయన రచించాడు. ముందుగా ఒకటవ వాడైన మనువును గురించి విందాం. ప్రళయం వచ్చినప్పుడు ప్రపంచం అంతా నీటిగా మారింది. దేవతలు చెప్పినట్లు మనువు మహర్షుల మాట విని నౌకలో జీవులని కాపాడి మళ్ళీ సృష్టిని ప్రారంభించాడు. రెండవ వాడు ఇక్ష్వాకుడు, అయోధ్య స్థాపకుడు. ఇక్ష్వాకు అయోధ్య రాజధానిని నిర్మించాడు. సూర్యప్రకాశంలా న్యాయం చేసే రాజు. అతని పాలనను కాళిదాసు ఇలా వర్ణించాడు. సమం ధర్మం సమం రాజ్యం ఇక్ష్వాకో మనవేశ్వరః. తరువాత మూడు నుంచి పది రాజుల వరకు వంశబలం పెంచిన వీరులు. వీరిలో ముఖ్యులు కుకుత్సుడు, అటవీ జంతువులని రక్షించిన మొదటి రాజు. వికుక్షి రామాయణంలో శశాద అని కూడా పిలుస్తారు. అనుకోని తప్పులతో రాజ్యాన్నే వదిలి ధర్మాన్ని గౌరవించిన రాజు.
బాణుడు పేదలకు ఉచితంగా అన్నదానం చేసిన రాజు. అనరణ్య రావణునితో యుద్ధం చేసి చివరి శ్వాసలో నీకు మరణం రామచంద్రుని చేత మీదనే ఉన్నది అని శాపం ఇచ్చిన వీరుడు. ఏడవ రాజు తదేమహ, త్రసదస్యు, ధ్రువసంధి, సుదర్శనము. తమ తమ కాలాలలో ఈ నలుగురు ధర్మపాలకులు, యుద్ధవీరులు, పంటల అభివృద్ధి చేసిన రాజులు. పదకొండు నుండి పదిహేను వరకు చేసిన రాజుల కథ. కాళిదాస శైలిలో వీరిని సస్యశ్యామల యుగపతులు అని పిలుస్తారు. అగ్నివర్ణ పంటలకు నీటిపారుదల వ్యవస్థలు ఏర్పాటు చేశాడు. శీఘ్రుడు శీఘ్రన్యాయం చేశాడని పేరు. మదనుడు విద్యాభివృద్ధికి గురుకులాన్ని ఏర్పాటు చేశాడు. ప్రసెన్జిత్తు దేవాలయాల నిర్మాణ యుగం. సుదర్శన శాంతియుగాన్ని ప్రారంభించాడు. పదహారవ రాజు ధూమసంధి అద్భుత ధ్యానశక్తి కలిగిన రాజు. పదిహేడు సుమతి. అతని కాలంలో నగరాలు, మార్కెట్లు అభివృద్ధి చెందాయి. పద్దెనిమిదవ రాజు త్రిదేవతల పూజ విధానాలను ప్రవేశపెట్టాడు. పంతొమ్మిదవ రాజు త్రయారుణ సైనిక శక్తిని పెంచాడు. ఇరవయ్యవ రాజు సత్యవ్రతుడు. ఇతనిని వశిష్ఠుడు శపించాడు. విశ్వామిత్రుడు శాపం తీర్చటానికి త్రిశంకు స్వర్గం సృష్టించాడు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద యోగశక్తి అద్భుతం. ఇరవై ఒకటవ రాజు మహారాజు హరిశ్చంద్రుడు సత్యానికి ప్రాణమిచ్చిన రాజు. సత్యహరిశ్చంద్రుని గాథను కాళిదాసు అమృతంలా వర్ణించాడు. శత్రుబలము ఎదిరించిన, భార్య కొడుకుల్ని కోల్పోయిన సత్యాన్ని మాత్రం వదలలేదు. అతడి జీవితం సూర్యవంశానికి ధర్మచంద్ర వంటి వెలుగులు. ఇరవై రెండవ రాజు లోపాముద్ర. ఇరవై మూడవ రాజు భరతుడు. లోపాముద్ర కవిత్వాన్ని, సంగీతాన్ని అభివృద్ధి చేసిన రాజు. భరతుడు బహుళ రాజ్యాల్ని ఏకం చేసిన మహారాజు. దేశాన్ని భరతం అని పిలవటానికి ఆయనే మూలం. భారతదేశం ఆయన పేరు మీదుగానే వచ్చింది. ఇరవై నాలుగవ రాజు భగీరథుడు. గంగను భూమికి తెచ్చిన తపస్వి. భగీరథుని తపస్సు కాళిదాసు గొప్పగా వర్ణించాడు. శతాబ్దాల పాటు ధ్యానంతో గంగాదేవిని భూమికి తెచ్చాడు. ఆ ప్రవాహం భూమిని పవిత్రం చేసింది. ఇరవై ఐదవ రాజు కుకుస్థ సింహస్వభావం గల యోధుడు. ఇరవై ఆరవ రాజు రఘుడు రఘుకుల తిలకుడు. కాళిదాసుని అత్యంత ప్రియుడైన రాజు. రఘువంశము కావ్యంలో ఈయన ప్రతిష్ట అద్భుతం. ఇరవై ఏడవ రాజు అజ. అజ ఇంద్రవతి ప్రేమ కథతో కవులు మునిగిపోయారు. ఇరవై ఎనిమిదవ రాజు దశరథుడు. అంటే రాముని తండ్రి, మహాచక్రవర్తి. సత్యము, ధైర్యము, కృతజ్ఞత ఇవన్నీ ఆయన లక్షణాలు. కానీ శాపంలో చిక్కుకుని తన జీవితాన్ని కోల్పోయిన విషాద గాథాపరుడు. అతని కాలంలో అయోధ్య అత్యంత వైభవంగా వెలిగింది.
ఇరవై తొమ్మిదవ రాజు శ్రీరాముడు, దివ్య పురుషుడు, అవతారమూర్తి. సూర్యవంశం గాథకు ముగింపు కాదు, శిఖర శోభ. రాముడు ధర్మాన్ని నిలబెట్టి, రాక్షసులను సంహరించి ఇతిహాసమే మారిపోయేలా పాలన చేశాడు. రఘుకుల నీతి ఆయనలో శాశ్వతమైనది. రాముడు మాటపై నిలబడేవాడు. తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళినవాడు. ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపించినవాడు. మహాకవి కాళిదాసు రఘువంశంలోని ఇరవై తొమ్మిది మంది సూర్యవంశం గాథలను ఈ విధంగా వివరించాడు. శుభం.